మహాశక్తి శక్తి స్వరూపిణి అయినటువంటి పోలేరమ్మ తల్లి మహాకుంభాభిషేకాన్ని పురస్కరించుకుని ఈ యొక్క కృష్ణంశెట్టిపల్లి గ్రామ ప్రజలు మరియు దేవస్థాన పెద్దలైనటువంటి అంబటి బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బండిలాగుడు పోటీలలో ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతిని సాధించినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో సిఎన్ఆర్ బుల్స్ చాగంటి మల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది అడుగుల మూడించులు లాగి మొదటి బహుమతిని నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల అరవై ఒక్క అడుగు రెండించులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని మూడో బహుమతిని సాధించిన వారు శ్రీ ఈదర అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఎన్వీఆర్ బుల్స్ నల్లమూలు అంజయ్య గారి కుమారులు వెంకటేశ్వరరావు గారు, సర్పంచ్ రాము గారు, మక్కెనవారిపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట ఎనభై ఏడు అడుగుల ఆరించులు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని సాధించిన వారు బాలయేసు ఆశీస్సులతో ముచ్చు రాధిక గారు, ఏడుకొండల గారు, కేశానుపల్లి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్ జి అంజయ్య అంక అంజ- అంకమ్మ తల్లి ఆశీస్సులతో జి రామయ్య గారు, భీమవరం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నలభై రెండు అడుగుల నలభై రెండు అడుగుల నలభై రెండు అడుగుల రెండించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఐదో బహుమతిని మార్తల మహేశ్వరరెడ్డి గారు, మోత్తలపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది వందల నలభై ఆరు అడుగుల ఆరించులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ అంబాజీ అంబారపు రామోజీ గారు, ఔరంగాబాద్ గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల నలభై ఆరు అడుగుల నాలుగించులు లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఆరు మంది రైతులు మహాశక్తి పోలేరమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి వచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.